for example garlic and onion you can eat it there is no harm in but the kind of emotion it will generate in you that's why you avoid eating gar garlic is a very potent medicine గార్లిక్ ఎల్లుల్లి అంటే ఎంత మంచి మెడిసిన్ అది ఫర్ ఎగ్జాంపుల్ ఇఫ్ యువ్ హై బీపీ మార్నింగ్ ఇఫ్ యూ హ్యావ్ గార్లిక్ పాడ్స్ విత్ బటర్ మిల్క్ యూ ట్రై ఫర్ టూ మంత్స్ యువర్ బీపీ విల్ స్టార్ట్ స్టేబిలైజింగ్ ఇట్ హెల్ప్స్ అ లాడ్ ఐ హ్ గివెన్ దిస్ రెమెడీ టు సో మెనీ ఆఫ్ పీపుల్ హూ హటన్ బ్యాక్ టు మీ ఇట్ డిపెండ్స్ అపాన్ యూ అగేన్ హౌ యూ సీ ఇట్ ఐ ఖారం లైక్ ఐ కెన్ ఈట్ ఖారం టిల్ ఐ ఫెయింట్ బట్ డూ ఐ ఈ ఇట్ ఎవ్రీడే నో ఐ లీట్ ఇట్ వన్స్ ఇన్ ఫిఫ్టీన్ డేస్ ట్వైస్ ఇన్ అంత్ రోజు రోజు నా తిండి మీరే తినరు వెరీ వెరీ మసాలా లెస్ ఇట్స్ జస్ట్ పచ్చిమిర్చి పసుపు దాంతోనే ఉంటుంది ఫుడ్ మోర్ ఇంట్రెస్టింగ్ మై ఓన్ హోమ్ ఈశా ఈశాలో గానీ ఎక్కడైనా బయట వెళ్ళేటప్పుడు పీపుల్ లైక్ లైక్ ఆశ్రమ్ ఫుడ్ ఫర్ మీ దిస్ డెలికసీ మై హోమ్ ఫుడ్ ఇస్ మోర్ బోరింగ్ దశ్రం ఫుడ్ సో దేవితో మీ అసోసియేషన్ ఎలా స్టార్ట్ అయింది మీరు దేవి ఎంత ఉంది కదా ఇంట్లో ఆ దేవి ఉంది యంత్రం లేదు యంత్రం లేదు కానీ దేవి పెద్ద కాపర్ యా ఇస్ เลస్ దీపం అని చెప్పారు కదా ఈషా క్రియకి మేర ఎలా ఇంట్రోడ్యూస్ అయ్యారు అంటే ఐ ఫౌండ్ అవుట్ సద్గురుస్ బుక్ మిస్టికల్ మ్యూజింగ్స్ ఇన్ టూ థౌజండ్ అప్పుడప్పుడే ఆ బుక్ ఉంది అప్పుడు సద్గురు ఎవ్వరికి తెలియదు నో వన్ యు ఐ రెడ్ హిస్ మిస్టికల్ మ్యూజింగ్స్ ఐ లైక్ ఓ this పర్సన్ దట్ mm -hmm. time ఈ didn't look at him as sadguru mm -hmm. he was అ పర్సన్ డూయింగ్ సంథింగ్ హీస్ రిటన్ అ బుక్ ఆర్ మిస్టికల్ మ్యూజిక్స్ అండ్ హీస్ టాక్ అబౌట్ ఇన్నర్ ఇంజనీరింగ్ ఐ లైక్ దాట్ థాట్ కి ఇస్ ఫ్రమ్ గోయింగ్ అట్ సైడ్ గో ఇన్ వర్డ్స్ డూ యో ఇన్నర్ ఇంజనీరింగ్ సో దెన్ ఐ డిడ్ ఇన్నర్ ఇంజనీరింగ్ ఇయర్స్ అగో చాలా సంవత్సరం ముందు చేశాను నేను ఇన్నర్ ఇంజనీరింగ్ సో అప్పటి నుంచి కొంచెం ఈషాతో కనెక్ట్ అయిపోయాను అండ్ ఐ వెన్ నేను స్పెషలీ ఫస్ట్ టైం ఆశ్రమ్కి వెళ్ళాను టూ థౌజండ్ సెవెంటీన్లో టూ థౌసండ్ ఫిఫ్టీన్లో ఐ వాంట్ చాలా ముందు వెళ్లాల్సి ఉంది కానీ వెళ్ళలేదు అప్పుడు నేను అక్కడ ఆ దేవి చూసి ఐ ఫెల్ లైక్ టు మదర్ ఒక తల్లి దగ్గర వచ్చాను ఆ ఫీలింగ్ వచ్చింది నాకు సో ఈవెన్ దో అమ్మ హార్డ్ కోర్ చూడాలంటే హార్డ్ కోర్ శివుడు భక్తు భక్తు గణపతి శివుడు బట్ దేవికి నేను ఒక గాడ్ లాగా చూసుకోను ఒక తల్లి లాగా చూసుకుంటాను సో ఆ తల్లిని ఇంటికి తీసుకొచ్చాను అండ్ యాక్చువల్ తల్లి స్థానం చాలా పవిత్రమైంది మన ఆలోచనలు మన కష్ట నష్టాలు తర్వాత మన కాన్సిక్వెన్సెస్ అన్ని కూడా తల్లి పాత్ర వల్లే వస్తుంది నేను ఎప్పుడైనా ఆవిడ దగ్గర వెళ్తే ఐ జస్ట్ ఎల్ హట్ యువ్ మై మదర్ ఐఎమ్ యువర్ చైల్డ్ నీకు ఏ కరెక్ట్ అనిపిస్తే అదే నాకు ఇవ్వు నేను ఏం అడుగును నీకు బికాస్ అడిగితే కూడా అండ్ ఇట్స్ వెరీ దట్ దట్ ఫీలింగ్ ఆఫ్ మదర్ అండ్ దేవి నోక్స్ దట్ సెంటిమెంట్ సో దట్ ఈస్ వాట్ మై అసోసియేషన్ ఆఫ్ దేవి లింగ భైరవి సద్గురు ఆల్ దిస్ ఇట్స్ వెరీ మ్యాజికల్ యా యాక్చువల్లీ చాలా అంటే బ్యూటిఫుల్ ప్రొఫౌండ్ జర్నీ మీది అంటే మీ చిన్నప్పటి నుంచి రేణు దేశాయ్ గారు ఇండిపెండెన్స్ గా నేను చెప్తున్నాను కాన్సిక్వెన్స్ అపార్ట్ చాలా యూనిక్ లైఫ్ చాలా యూనిక్ లైఫ్ ద కైండ్ ఆఫ్ ఇన్ఫ్లూయన్సెస్ యూ కొత్త ఒక కొత్త కల్చర్ నేర్చుకున్నారు వచ్చి ఈ తెలుగు నేలకు వచ్చి అండ్ అక్కడ నుంచి సరే ఆఫ్ కోర్స్ మీరు చక్కటి తల్లిగా యు నో యు హ్యావ్ రియలీ రేస్డ్ బ్యూటిఫుల్ చిల్డ్రన్ అండ్ సినిమాల్లో మీ ఇది చూపించారు కవిత్వం రాస్తారు ఇప్పుడు నెక్స్ట్ ఏంటి రేణు అంటే ఏం చెప్తారు మీరు సన్యాస్ ధ్యానం సన్యాసమా అంతే ఇంకా కొన్ని సంవత్సరం ఉంటాను ఇక్కడ బికాస్ ఇంకా ఆర్థిక ఆక్రిరా చిన్న ఉన్నారు ఆ తర్వాత బి ప్రాపర్ ఆసిటి కొన్ని అంతేనా అంతే అంతే వాళ్ళకి ఇలా ఉండాలి ఇదే అవ్వాలి ఇది అవ్వండి యు బికమ్ దిస్ వెన్ యూ గ్రో అప్ అని మీరు చెప్పిస్తారా యూ జస్ట్ లీవ్ ఇట్ టు కోర్స్ వరల్డ్ ఆల్వేస్ డిక్టేట్స్ అకిరా కтераపై క్రాబ్ అందరూ ఐ ऍम అందరూ నేను కూడా వెయిట్ చేస్తాను అందరికన్నా ముందు నేనే వెయిట్ చేస్తున్నాను బట్ అతను అతని ఇష్టం వెన ఎవర్ హి డిసైడ్స్ హి इज అది కూడా మీ అభిరుచి వల్ల వచ్చింది బహుశా అంటే యు ఇంట్రెస్ట్ ఇన్ మ్యూజిక్ ఐ ఐ స్లోలీ వెరీ క్వైట్లీ గాట్ దెం ఇంటూ ద పియానో ఆల్సో నేను డైరెక్ట్ వాళ్ళకి చెప్తే చిన్న పిల్లలకి మీరు పియానో నేర్చుకోండి అంటే అంటారు నేను పియానో కొన్నాను ముందు పియానో ఇంటి తీసుకొచ్చాను ఐ డి వాంట్ కీబోర్డ్ ఐ వాంటెడ్ అ ప్రాపర్ అకోస్టిక్ పియానో ఇంటి తీసుకొచ్చి నా కోసం టీచర్ పెట్టుకున్నాను నేను కరెక్ట్ వాళ్ళు స్కూల్ నుంచి వచ్చే టైంలో వాళ్ళు కరెక్ట్ స్కూల్ నుంచి వచ్చేటప్పుడు నేను నా టీచర్ టింగ్ టౌండ్ ఇంకొంద పియానో చూసారు చూసారు వారం రోజు చూసారు పది రోజు చూసారు నెల రోజు చూసారు అప్పుడు అక్కిరా అద్దె వాజ్ వెరీ స్మాల్ అద్దా ఫైవ్ ఇయర్స్ అఖిరా వచ్చాడు మమ్మీ నేను నేర్చుకోవచ్చా అసలు నేర్చుకోవచ్చు అసలు నేను నువ్వు నేర్చుకోవాలంటే నువ్వే డిసైడ్ అయిపోవాలి మళ్ళీ నేను నీ వెనకాల తిరిగి అరిచి నువ్వు క్లాస్ ఉంది క్లాస్ చే అలా వద్దు నీకు ఇష్టం ఉంటే చేసుకో నాకు ఇష్టం ఉంది అని సో హీ హైజాక్ట్ మై క్లాస్ టైమ్ సో మై టీచర్ దెన్ మీరే అలా దాన్ని డైరెక్ట్ పిల్లలకి చెప్తే నేర్చుకో అంటే నేర్చుకోరు పిల్లలు అది కొంచెం పియానో జర్నీ స్టార్టెడ్ సో అక్కరా చేస్తున్నాడు కదా అన్నయ్య చేస్తున్నాడు అంటే అద్దె పాప కూడా స్టార్ట్ అయిపోయింది నాకు కూడా నేర్చుకోవాలి సరే నేర్చుకో ఇద్దరు నేర్చుకోండి

ప్రజల సేవ చూపిస్తారు నేను అలా ఊహించుకునే కన్నాను ఏదో మనం మనుషులు కదా ఏదో కన్నచ్చు అని కనేసి ఏదో స్కూల్ పంపించేసి మంచిగా ఏదో చదువులు చెప్పి మళ్ళీ మళ్ళీ ఫారెన్ పంపించేసి అలా కాదు అఖిరాత్ స్టిల్ యంగ్ చాలా ఆలోచించుకొని కన్నాను నా कि नेनो एदाना बेबी ని కనేస్తే ఆ బేబీ ఆ ఆ లైఫ్ జీవం ఈ సొసైటీ కి తో మంచ్ చేయాలి దట్ ఇస్ హౌ ఐ ఐ థాట్ ఈవెన్ 2 ఇయర్స్ బిఫోర్ ఐ హాడ్ అట్ దయ సో ఐ వాస్ వెరీ క్లియర్ ఇట్ వాస్ లైక్ అ మిషన్ టు గివ్ బర్త్ టు అ చైల్డ్ విచ్ విల్ బి యూస్ఫుల్ ఫర్ ది సొసైటీ ఇన్స్టెడ్ ఆఫ్ జస్ట్ బీయింగ్ సెల్ఫిష్ సో ఐ హోప్ షీ ఫుల్ఫిల్స్ హర్ డెస్టినీ హర్ డెస్టినీ ఆఫ్ కోర్స్ మిరణట అందరు మన కేర్ టేకర్స్ మాత్రమే పిల్లలకి అంటే ఇప్పుడు చెప్తున్నది పెద్ద పెద్ద మాస్టర్స్ చెప్తున్నది పిల్లలకి మనం కేర్ టేకర్స్ మనకి ఇచ్చిన బాధ్యతని సంపూర్ణంగా నిర్వర్తించి దే జస్ట్ కమ్ దే జస్ట్ కమ్ ఇండియన్ కన్సెప్ట్ నేను నీ తల్లి నేను నీ తండ్రి నేను నీ కోసం ఎంత చేశాను నువ్వే నా మాట వినాలి ఇదే ప్రొఫెషన్ చేయాలి ఇంజనీరింగ్ చేయాలి అంటే డాక్టర్ అవాలి తంటొనే పెళ్ళి చేయాలి దే ఆర్ నాట్ అవర్ ప్రాపర్టీస్ వి ఆర్ సపోజ్డ్ టు బీ దేర్ ఫర్ దెం యాజ్ ఒక బ్యాక్ గ్రౌండ్ గైడింగ్ ఫోర్స్ వి హావ్ సపోజ్డ్ టు బీ దేర్ యాంకర్స్ వి కెనాట్ బీ దేర్ అంతే కదా వి కెన్ నాట్ బీ దే డిక్టేటర్స్ దట్స్ హౌ ఐ లుక్ ఎట్ పేరెంటింగ్ పేరెంటింగ్ అంటే మనం బ్రతిమాలచ్చు చెప్పొచ్చు వి కాన్ డిక్టేట్ అర్కే అంతే కదా డిక్టేట్ చేయలేం కానీ ఇద్దరు ఇండివిడ్యువల్స్ బట్ దే హావ్ ద అమ్మ అమ్మ తాలూకు ఇన్ఫ్లుయెన్స్ పాజిటివ్ గా ఎలా పడాలో అది పర్ఫెక్ట్ గా మీరు నాతోనే ఉన్నారు అన్న చిన్నప్పటి నుంచి నేను అదే ఆఫ్ కోర్స్ ఇట్స్ అ నోన్ ఫ్యాక్ట్ చాలా బ్యూటిఫుల్ గా పెంచారు సో ఇప్పుడు దీపావళి చేసుకుంటూ సుమన్ టీవీ ప్రేక్షకులకి మీ వంతు దీపావళి సేఫ్ దీపావళి టిప్స్ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం అదే అంటున్నాను అంటే उंड पटाकल अवाइडी प्राणील को मनुल्ल कोसमें बिकॉज दीपावली इज अ फेस्टिवल आफ लॉन्ट वाट मई स्टाडंगेटली हू ह्राकर्स आफ्टर लक्ष्मी पूजन दट इज अ पार्ट आफ् आर कल बट डू डू द फुडी डू द फ्लवर् पॉट इ जस्ट बाॉक अट्ला लक्ष्मी बांब సౌండ్ విల్ కమ్ వాట్ ఈస్ ఎంజాయ్మెంట్ ఇన్ ఆ రోజు పాప ఇంట్లో ఉండే వాళ్ళు టీవీ చూద్దాం కూడా కూడా వినిపించదు అన్ని విండోస్ అండ్ ట్రై ట్రై టు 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 టెంపుల్ టెంపుల్ మనకి చిన్నప్పుడు కంపల్సరీ పెద్ద వాళ్ళ దగ్గర వెళ్ళి మీ పెద్ద నాన్న ఉందా అంటే అత్త నానమ్మ తాతయ్య అమ్మమ్మ వీళ్ళ దగ్గర వెళ్ళి వీరు టేక్ ద బ్లెసింగ్స్ మంచిగా తినండి ఆ రోజు బట్ ట్రై టు హ్యావ్ యూనో డోంట్ ట్రై టు ఎక్కువ లిటరింగ్ చేయద్దు ఎక్కువ ప్లాస్టిక్ వాడద్దు ట్రై టు మన మట్టి మట్టి దీపాల్లో నువ్వులు నూనె మట్టి దీపాల్లో క్యాండల్స్ క్యాండల్స్ ఇస్ నాట్ ఆ కల్చర్ వ్యాక్స్ ఇస్ నాట్ అ కల్చర్ ఫర్ ఆట్ ఇస్ నువ్వులు నూన్ ఆర్ దీపం నూన్ ఆర్ నీ ఫర్ దాట్ మ్యాటర్స్ కొంచెం ట్రెడిషనల్ ట్రెడిషన్స్ హోల్డ్ చే